సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, స్టార్ హీరోయిన్ కన్నుమూతతీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా తెలుగులో నటించినటువంటి హీరోయిన్ ఇప్పుడు మృతి చెందింది. దీంతో తీవ్ర విషాదంలో సినీ ఇండస్ట్రీ మునిగిపోయింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటుడు ఏవిఎం రాజన్ సతీమణి ఒకప్పటి నటి పుష్పలత కన్నుమూశారు. ప్రస్తుతం ఆమె వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. చెన్నైలోని టీ నగర్ తిరుమల పిల్లై రోడ్లోని నివాసం ఉంటున్నటువంటి ఆమె వృద్ధాప్యం కారణంగా శ్వాస పీల్చడంలో సమస్యలు తలెత్తడంతో నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం సాయంత్రం ఆమె తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన సెంగోట్టై సింగం అనే సినిమా ద్వారా వెండితెరకు పరిచయమయ్యారు పుష్పలత. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కొంగునాట్టు తంగం అనే సినిమాలో కథానాయికగా నటించారు. నానుం ఒరు పెన్ అనే సినిమాలో నటుడు ఏవిఎం రాజన్కు జోడీగా నటించారు. అదే సమయంలో వీరిద్దరూ స్నేహితులుగా మారారు. తర్వాత ఆయననే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు పుష్పలత. వీరికి ఇద్దరు సంతానం ఉన్నారు. తెలుగులో అనేక చిత్రాల్లో నటించారు పుష్పలత. పెద్ద కొడుకు, మేము మనుషులమే, అన్నదమ్ముల అనుబంధం, యుగపురుషుడు, రాజపుత్ర రహస్యం, శ్రీరామ పట్టాభిషేకం, కొండవీటి సింహం వంటి చిత్రాల్లో నటించారు. ఏవిఎం సంస్థ నిర్మించిన రాము సినిమాలో ఎన్టీఆర్ సరసన నటించారు పుష్పలత. తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, హిందీ భాషలలో నటించారు పుష్పలత. పంతొమ్మిది వందల అరవైలో అరవై మూడులో మైన్ బి లక్కీ హూమ్ అనే హిందీ సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. తర్వాత నర్స్ అనే మలయాళ సినిమాలను కూడా నటించారు. సకల కళ వల్లభన్, నాన్ అడిమై ఇల్లై వంటి సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో కలిపి దాదాపు వందకు పైగా హీరో సినిమాల్లో హీరోయిన్గా నటించారు. పుష్పలత చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన పూవాసం అనే చిత్రంలో కనిపించారు. ఆ తర్వాత వయసు ప్రభావం దృష్ట్యా ఆమె సినిమాలకు దూరంగా ఉండిపోయారు. పుష్పలత సినీ మృతిపై సినీ పరిశ్రమ అంతా వ్యక్తం సంతాపం వ్యక్తం చేసింది. పుష్పలత కుమార్తె మహాలక్ష్మి రెండు జల్ల సీత, ఆనంద భైరవి, మాయదారి మారిది వంటి చిత్రాల్లో కథానాయికగా నటించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.